తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Mahankali temple ఆలయ చైర్పర్సన్స్ రాజ్ కుమార్ గారికి, శివకుమార్ యాదవ్ గారికి, బద్రీనాథ్ గౌడ్ గారికి, సురేందర్ ముదిరాజ్ గారికి, ప్లస్ ఇక్కడ హాజరైన ఈ పెద్దలందరికీ, నా తోటి పోలీస్ అధికారులకు, ఇతర డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. నాకెంతో సంతోషంగా ఉంది. ఎన్నో ఎంతో చరిత్ర గల ఈ లాల్ దర్వాజా బోనాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే బోనాల బోనాల పండుగ అనేది మన పట్టణంలో ప్రారంభమయ్యాయి. గోల్కొండ వచ్చే ఆదివారం రోజు మనకు మహంకాళి, ఉజ్జయిని మహంకాళి బోనాలు, మళ్ళీ లాల్ దర్వాజా బోనాలు మన మొత్తం తెలంగాణ కల్చర్కే, తెలంగాణ రాష్ట్రానికే ఒక ప్రతీక, మన చిహ్నం, తెలంగాణ ప్రజల పండుగ ఇది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దీనికి స్టేట్ ఫెస్టివల్గా గుర్తింపు ఇచ్చింది. దాని తర్వాత ఎంతో ఘనంగా మనం ఇవన్నీ నిర్వహించుకుంటున్నాం. గత ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఎన్నో వసతులు, ఎన్నో ఫెసిలిటీస్ అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా ఈ బోనాల పండుగ సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. చాలా ఘనంగా రెండు సంవత్సరాల నుండి కోవిడ్ వల్ల కొద్దిగా తక్కువ స్థాయిలో మనము ఈ పండుగలు నిర్వహించుకున్నాం. ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున ప్రజలు అన్ని పండుగలకు తరలి వస్తున్నారు. సో ఈ సందర్భంగా ఈ చరిత్ర అనేది మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ ఈ బోనాలు చూసుకుంటే కూడా మనం గుర్తు చేసుకోవాలి, పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో ఇక్కడ వరదలు వచ్చిన సందర్భంలో అప్పుడు నిజాం గారి ప్రైమ్ మినిస్టర్ కిషన్ ప్రసాద్ గారు గోల్కొండ మరియు బల్కంపేటలో కూడా చూసాము. చాలా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి వస్తున్నారు ఇటువంటి పండుగలకు. ఇదే కాదు, శ్రీరామనవమి అప్పుడు చూసాము, మరి ముస్లిం పండుగల అప్పుడు కూడా ఈదుల్ ఫితర్, ఈదుల్ అదా ఆ సందర్భంలో కూడా చూసాము. అందరు కూడా ఈ రెండు సంవత్సరాల కోవిడ్ తర్వాత చాలా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దానికి అనుగుణంగా మేము ఎక్కువ బందోబస్తు ఇక్కడ వేశాము. దాదాపు వెయ్యి మంది రొటేషన్లో ట్రాఫిక్ వారు కానివ్వండి, మా సౌత్ జోన్ పోలీస్ కానివ్వండి, ఇతర డిపా జోన్స్ నుంచి కూడా మా వారికి రొటేషన్ పద్ధతిలో ఇక్కడ డ్యూటీస్ వేయడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు మా పర్యవేక్షణ ఉంటుంది, మా సహకారం ఉంటుందని తెలియజేస్తున్నాం.
చైన్ స్నాచింగ్, పిక్ పాకెటర్ల
అయితే she teams ఇక్కడ మహిళలు చాలా పెద్ద ఎత్తున వస్తారు కనుక బోనాల పండుగ సందర్భంగా ఉమెన్ సేఫ్టీ గురించి ఇక్కడ చైన్ స్నాచింగ్స్ కానివ్వండి, ఇతర చిన్న చిన్న దోపిడీలు, దొంగతనాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. క్రైమ్ టీమ్స్ సీసీఎస్ నుండి మేము వేశాము. అదే కాకుండా సీసీటీవీస్ ఈ మధ్య చాలా పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఎక్కువ మొత్తంలో ఈ సీసీటీవీస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టి మేము ప్రతి అడుగు సీసీటీవీ కవరేజ్లో ఉండే విధంగా ఏర్పాట్లు చేశాం. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా మొత్తం పెద్ద ఎత్తున ఇక్కడ అరేంజ్మెంట్ చేసి వారు కూడా ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తారు. Thank you.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.